ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 6 శుక్రవారం రోజున అయితే సాయంత్రం 7 గంటల తర్వాత జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈరోజు గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండబోతున్నాయి. మీ యొక్క కుటుంబంలో ఉన్న అపోహలు తొలగిపోతాయి. ఆగిపోయిన పనులు ముందుకు సాగుతాయి. ఈ సమయంలో ఆర్థిక ప్రణాళికల్లో మీకు స్పష్టత వస్తుంది. ఉద్యోగంలో వ్యాపార సీనియర్ల మద్దతు లభిస్తుంది. ఆదాయ మార్గాలు గణనీయంగా పెరుగుతాయి. పాత బాకీలు ఈ రోజున వసూలు అవుతాయి. ఈరోజు మీరు ఏ ప్రయత్నం చేసినా కానీ శుభ ఫలితాలు పొందుతారు. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిషం చెప్పబడును. గురువు గారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో ఒక్కసారి గురుగారికి కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం మీకు అర్థం అవుతుంది. ఈరోజు వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మీరు ఎలాంటి ఫలితాలు పొందుతారు, ఏ దేవత ఆరాధన మీకు మేలు చేస్తుంది, ఎలాంటి పరిహారాలు చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. ఇక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. తెలివితేటలు, ధైర్యం వీరికి ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారికి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే మొండితనం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారు పట్టు పట్టారంటే అస్సలు వదిలిపెట్టరు. ఈ యొక్క రాశి వారు ఏ పని చేసినా కానీ పట్టుదలతో చేస్తారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి మంచి క్రమశిక్షణ ఉంటుంది.
పెద్దల పట్ల వీరు అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఏంటంటే బంధాలకు, బంధుత్వాలకు వీరు విలువ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి స్నేహితులు అయితే అధికంగానే ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఏంటంటే వీరు మంచి గుణాలను కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే ఎదుటి వారికి ఎలా కనిపిస్తారంటే ఒక పెద్ద స్వార్థపరులాగా, ఒక దుర్మార్గుల్లాగా కనిపిస్తారు. వీరు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఏదైనా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారు మంచి బుద్ధిని కలిగి ఉంటారు. వీరు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. వీరికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటాయి. వీరికి తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి మొండితనం కూడా ఎక్కువగా ఉంటుంది. ఒక్కసారి ఏదైనా ఒక విషయంలో పట్టు పట్టారంటే మాత్రం ఆ పని పూర్తి అయ్యే వరకు నిద్రపోరు, అంత మొండిగా ఉంటారు. ఏదైనా సరే వాళ్ళు అనుకున్నది అవ్వాల్సిందే. కొన్ని విషయాల్లో అంత మొండిగా పట్టుదలతో కూర్చుంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారు పనులు కూడా చాలా క్లియర్గా చేస్తూ ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏ పని అయినా సరే తెలివితో చేస్తారు. అలాగే వీరి జీవితంలో వచ్చినటువంటి సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు కొంతమందికి చిన్న సమస్యలకే ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటారు. కానీ వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏంటంటే ఈరోజు ఫిబ్రవరి 6వ తారీఖు శుక్రవారం రోజున అయితే రాత్రి 7 గంటల తర్వాత మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే ఈ సమయంలో రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో అయితే వృశ్చిక రాశి వారికి గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. ఈరోజు మీరు చేసే ప్రయత్నాలు అన్నీ ఫలించబోతున్నాయి. ఈ సమయంలో అయితే ఆదాయ మార్గాలు మీకు పెరుగుతాయి. పాత బాకీలు ఈ సమయంలో వసూలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. బ్యాంకు లోన్స్ లభించే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే మీకు పెద్దల సపోర్ట్ కూడా లభిస్తుంది. వ్యాపారంలో ఈ సమయంలో మంచి లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. భాగస్వామి వ్యాపారంలో మీకు మంచి విజయం లభిస్తుంది. పాత ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ జీవితం మీకు చాలా ఆనందంగా ఉండబోతుంది. మీ యొక్క భాగస్వామితో సమయాన్ని గడపడం వల్ల మీ మధ్య ఉన్న దూరం తగ్గి మీ బంధం మరింత బలపడే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో శాంతి నెలకొనే అవకాశం ఉంది. మీ గతంలో ఉన్న కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో శుభకార్యాల గురించి చర్చలు మొదలవుతాయి.
గతంలో ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేశారో వారికి చక్కటి సంబంధం సెటిల్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ఊహించని ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. మీ యొక్క ఆర్థిక విషయాల్లో మీకు స్పష్టత వస్తుంది. కుటుంబంలో ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. గోప్యమైన ప్రయత్నాలు రేపటికి మంచి విజయానికి బీజం పడే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో వ్యాపారంలో, ఉద్యోగంలో సీనియర్ల నుండి మద్దతు లభిస్తుంది. వృత్తిపరంగా మీరు ఎన్నడూ చూడని లాభాలను చూస్తారు. ఈ రోజున అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి గ్రహాలు అన్నీ అనుకూలంగా మారటం వల్ల మీరు చేసే ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. మీరు ఏ పని చేసినా కానీ పని మీద ఫోకస్ పెట్టండి. మీరు ఎంత కష్టపడతారో దానికి తగ్గ ప్రతిఫలం ఈ సమయంలో మీకు ఖచ్చితంగా లభిస్తుంది. మీరు పనిపై ఎఫెక్ట్ పెట్టండి, పనిపై ఫోకస్ పెట్టండి, ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే మీరు ఏ ప్రయత్నం చేసినా, ఏ పని చేసినా సరే ఎవరితో షేర్ చేసుకోకండి. ఆ పని పూర్తి అయ్యే వరకు మీరు ఎవరితో షేర్ చేసుకోకండి. ఎందుకంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళే మీ యొక్క నాశనాన్ని కోరుకుంటారు. మీరు ఎదుగుతుంటే ఓర్వలేకపోతూ ఉంటారు. మిమ్మల్ని అనగదొక్కాలని చూస్తూ ఉంటారు. మీరు ఎప్పుడు ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఎటు వెళుతున్నారు, ఏ పని చేస్తున్నారని అందరూ మీ పైన చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఏ పని చేసినా కానీ, ఏ ప్రయత్నం చేసినా ఎవరితో షేర్ చేసుకోకండి. లేదంటే పనులలో ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫిబ్రవరి 6వ తారీఖు శుక్రవారం రోజున అయితే రాత్రి 7 గంటల తర్వాత ఊహించని చోటు నుండి మీకు శుభవార్త వస్తుంది. ఆగిపోయిన డబ్బు కూడా కదిలి వస్తుంది. ఈ సమయంలో మీ బంధువుల నుండి కావచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి కావచ్చు, మీ యొక్క స్నేహితుల నుండి కావచ్చు, మీకు ఊహించని చోటు నుండి ఒక చక్కటి శుభవార్త వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది మీ కెరియర్కి సంబంధించి కావచ్చు, మీ ఉద్యోగ జీవితానికి సంబంధించి కావచ్చు, మీ వృత్తిపరమైన అంశానికి సంబంధించి కావచ్చు. కానీ ఒక చక్కటి శుభవార్త వినే అవకాశాలు ఈ రోజున అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎటువంటి అవకాశం వచ్చినా మీరు దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈరోజు లక్ష్మీదేవి ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.